హాయ్ అండి, నమస్తే. వరంగల్లో వర్షం బాగా పడుతుందండి, అసలు బయటికి వెళ్ళేట్టు లేదు. అందుకు నేను ఈరోజు ఇడ్లీ చేస్తున్నా, అదే వీడియో షూట్ చేసి మీకు పెడుతున్నా. హెల్త్కి మంచిదైన రాగులు ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. రాగులు ముందుగానే కడిగి ఎండబెట్టుకున్న రాగులండి, శుభ్రం చేసుకున్నవి. ఒక కప్పు రాగులకి ముప్పావు కప్పు మినప్పప్పు పోసుకున్నా, ఒక స్పూన్ మెంతులు వేసేసి ఇవన్నీ ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి ఆ నీళ్లు పోసుకొని నానబెట్టాలండి. ఆరు గంటలు కనీసం నానాలి, కొంచెం పైన కూడా నానొచ్చు. ఆరు గంటలు అయితే చాలు, చక్కగా బాగా నానుతాయి. ఇంకొక బౌల్లో ముప్పావు కప్పు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. అవి ఇడ్లీ రవ్వ తీసుకోవచ్చు, ఇడ్లీ బియ్యం ఉంటుంది కదా ఇప్పుడు బియ్యం, అవి కూడా తీసుకోవచ్చు. ఇవి రెండు సార్లు కడిగేసి ఇవి కూడా నానబెట్టేసా. అన్నీ ఆరు గంటలు నానబెట్టేసానండి. ఇక నానబెట్టిన తర్వాత ఈ పప్పు ఇది మిక్సీలో వేసి శుభ్రంగా మెత్తగా రుబ్బేసుకున్నా. తెల్ల ఇడ్లీల కన్నా రాగుల పిండి ఇడ్లీ చాలా మంచిదండి. ఒక ఏజ్ వస్తుంటే ఇలాంటివి తినాలి, ఆరోగ్యం. ఇప్పుడు మనకి మేము రాగులు రాగుల పిండి ఎక్కువగా వాడతామండి. ఇడ్లీ వేస్తూనే ఉంటా, తర్వాత రాగుల జావ ప్రతిరోజు తాగుతాం. నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ ముందుగానే రెండుసార్లు కడిగి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మొత్తానికి పిండేసి ఈ మన రుబ్బుకున్న పిండిలో కలిపేసేయాలి. రాగుల పిండి దోశలు కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇదే పిండి సన్నగా దోశలు వేసుకోవచ్చు, దిబ్బ రొట్టె వేసుకోవచ్చు, బాగుంటుంది. రాత్రి అంతా మూత పెట్టి పక్కన పెట్టాలండి. ఇంకింత పొద్దున్నే తీసేసరికి ఇగో ఇలా పొంగిపోయిందండి. చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇదంతా కలిపేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఇడ్లీ స్టాండ్కి కాస్త నెయ్యి కానీ నూనె కానీ మన ఇష్టం అండి. కొంతమంది నెయ్యి రాసుకుంటారు, కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇడ్లీ వేసుకోవడమేనండి. ఇడ్లీ స్టాండ్లో కానీ కుక్కర్లో కానీ పెట్టేసుకోవడమేనండి. కనీసం పది నిమిషాలు స్టీమ్ అయితే ఇడ్లీ మంచి పర్ఫెక్ట్గా ఉడుకుద్దండి. కరేపాకు కారపొడైనా, మునగాకు కారపొడైనా, పల్లీల చట్నీ, టమాటా చట్నీ, దేంట్లోకైనా ఈ రాగుల ఇడ్లీ చాలా బాగుంటుందండి. కాస్త నెయ్యి వేసుకొని తినాలి. చాలా టేస్టీ అయిన రాగుల ఇడ్లీ రెడీ అండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. నమస్తే.